Instagram లో పరిచయం, స్నేహం, ప్రేమ, కలుసుకోవడం, మానభంగం, మర్డర్. ఇది జరిగింది hyderabad Tukkuguda ప్రాంతానికి చెందిన పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయి. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడం వల్ల, Instagramలో రీల్స్ చేస్తూ పోస్టులు పెట్టడం వల్ల ఒక వీరుడు, ఒక సన్నాసి పరిచయం అయ్యాడు. ఆ పరిచయం బాగా విపరీతంగా డీప్ ఫ్రెండ్షిప్ అయ్యింది. ఆ ఫ్రెండ్షిప్పే ప్రేమ కూడా అయ్యింది. మియాపూర్కి వస్తావా, కూల్ డ్రింక్ తాగుదాం, చిన్న స్నాక్ పార్టీ చేసుకుందాం అని చెప్పాడు. సరే వస్తాను అని చెప్పింది ఈ అమ్మాయి. తుక్కుగూడ సికింద్రాబాద్ నుంచి మియాపూర్కు వెళ్ళింది. మళ్ళీ తిరిగి రాలేదు. వారం రోజులు దాటింది. నిన్న దొరికింది. మనిషి కాదు, బాడీ దొరికింది. ఓ చెట్ల పొదల్లో చనిపోయి పడిపోయి ఉంది. తల్లిదండ్రులు కంప్లైంట్ ఇస్తే పోలీసులు చూసి అత్యాచారం జరిగిందేమో అని అనుమానాలున్నాయి. ఒక్కరు కాదు ముగ్గురు నలుగురు చేసినట్లుగా అనుమానాలున్నాయి అని చెప్పి షాక్ ఇచ్చారు. తల్లిదండ్రులు లబోదిబోని మొత్తుకుంటున్నారు. పిల్ల ఏం చేస్తుంది? Instagram use చేస్తుంది. కాలేజీకి వెళ్తుందా? బయట ఎక్కడికి వెళ్తుందా? సిటీ సిటీ కల్చర్ ఇది. తల్లిదండ్రులు చూసుకోలేదు, అంత మాత్రాన తల్లిదండ్రులు తప్పు అని కూడా చెప్పడానికి లేదు. ఎందుకంటే కాలేజీకి వెళ్తున్నాను అని చెప్పి ఉండొచ్చు, కాలేజీకి వెళ్ళి అట్నుంచి అటు వెళ్ళి ఉండొచ్చు, ఫ్రెండ్ మంచోడని గుడ్డిగా నమ్మి ఉండొచ్చు. ఏది ఏమైనా మన చిన్నప్పటి నుంచి కలిసి మనతో పెరిగిన వాళ్ళే నిజమైన స్నేహితులు. సోషల్ మీడియా ద్వారా, టీవీ ద్వారా, సినిమా ద్వారా ఈ పరిచయాలన్నీ ఉత్తుత్తివే, ఎక్కువగా నిలబడవు. ఒకవేళ నిలబడితే అంతకంటే అదృష్టం ఏముంది? ఈ రోజుల్లో ఫేస్బుక్లో, Instagramలో పరిచయం అయ్యి నిలబడ్డట్టు చాలా తక్కువే ఉంది. సో ఇదనమాట, తన మనిషి మియాపూర్లో మిస్ అయింది, ఈరోజు శవంగా మారింది చెత్త కుప్పల్లో, చెట్ల పొదల్లో. ఎస్, ఇలాంటి దారుణాలు ఇంకెన్ని చూడాలో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.